రఘురామ్ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యన పంతులు గారు రామలక్ష్మి ప్రశాంత్ కిషోర్ల పెళ్లికి ముహూర్తం పెడుతూ ఉంటారు. వచ్చే శనివారం దివ్యమైన ముహూర్తం ఉందండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని చెప్పి రఘురామయ్య చెప్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి ఏడ్చుకుంటూ వచ్చి, నానా శౌర్య సార్ని అనవసరంగా అవమానించాం, శౌర్య సార్ ఏ తప్పు చెయ్యలేదు నానా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మొత్తం చేసిందంతా ఆ ప్రశాంత్ కిషోరే నానా, అతనే గుడిలో నాకు పానకం ఇచ్చాడు, ఆ పానకంలో మత్తుమందు కలిపి నన్ను తీసుకువెళ్ళి నా జీవితాన్ని పాడు చేయాలని చూసింది ఆ ప్రశాంతే నానా అని చెప్పి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చెయ్యని తప్పుని తమ్ముడి కోసం శౌర్య సార్ తన నెత్తి మీద ఈ నిందను వేసుకున్నారు నానా అని చెప్పి రామలక్ష్మి చెప్తూ ఉంటే ఇక అక్కడే ప్రశాంత్ కిషోర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఉంటారు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో రఘురామ్ ఏం చేయబోతున్నాడు అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.